ప్రొటెక్ట్ చేయండి ప్లీజ్. కానీ మీరు పోడియం మీదకి వస్తే ఏం చేస్తారు ఎవరైనా? మీరు పోడియం మీదకి రాకండి, మీరు పోడియం మీదకి రాకండి. దయచేసి మీ మీ స్థానాల్లో ప్రొటెక్ట్ చేయండి ప్లీజ్. మీ మీ స్థానాల్లో ప్రొటెక్ట్ చేయండి.
చంద్రబాబు సార్ వచ్చారు, నేను సార్ని అడిగేసి
అడిగిరా ప్లీజ్ ప్లీజ్. మార్షల్స్ గారు, సంజీవ్ రెడ్డి, వాళ్ళ దగ్గరికి ఏం పోకండి, వాళ్ళు ఇక్కడికి వచ్చినా పాపండి. వెనకకి రండి ప్లీజ్ ప్లీజ్. ఏ మార్షల్స్ మీరు వెనకకి రండి. ఏ ప్లీజ్ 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 ప్లీజ్, దయచేసి. ఏ ఏ హలో ప్లీజ్ ప్లీజ్, దయచేసి మీ స్థానాల్లో మీరు కూర్చోండి, మీరు స్థానాల్లో కూర్చోండి ప్లీజ్. మీకు సఫిషియంట్ టైం ఇస్తే మీరు ప్రొటెక్ట్ చేశారు. Please please please. LA minister గారు ప్లీజ్, లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు.
సార్ అన్ని బిల్స్ చేసుకొని అడ్జాన్ చేసుకుందాం అంటున్నారు. అన్ని బిల్స్ చేసేసుకుందాం, అందరూ వచ్చేసారు.
అంతే, ఓకే, అట్లే చేద్దాం. ప్లీజ్ ఎల్ఏ మినిస్టర్ గారు.
ఎవరికి మాట్లాడేది కూడా వద్దు సార్.
మేము అప్పీల్ చేస్తా ఉన్నాము. ఈరోజు శాసన మండలికి సంబంధించి ఈరోజు వారి ప్రొటెస్ట్ వారి హక్కుగా డెఫినెట్లీ వారి వారి స్థానాల్లో కూర్చోమని చెప్తా ఉన్నాం అధ్యక్ష. స్థానాల్లో కూర్చొని వారు ప్రొటెస్ట్ చేయడానికి మీరు అవకాశం ఇస్తే మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈరోజు సభకు సాంప్రదాయాలకు విరుద్ధంగా, సభా సాంప్రదాయాలకు విరుద్ధంగా శాసన మండలి సభ్యులు వారి ఆలోచన తీరుని ఈరోజు పెద్దల సభ ఇది, పెద్దలకు సంబంధించి వారి వ్యవహార శైలికి సంబంధించి కూడా ఆలోచన చేసి ముందుకు నడవాలి.
దయచేసి వారిని కోరుతా ఉన్నాను, వారి స్థానాల్లోకి వెళ్ళి మీరు ప్రొటెస్ట్ చేసే అవకాశం ఇవ్వండి అధ్యక్ష. మాకేం అభ్యంతరం లేదు ప్రభుత్వ పక్షాన. దయచేసి మేము కోరుతా ఉన్నాం, వారికి బలహీన వర్గాలకు సంబంధించి బిల్లు ఈ రోజు శాసన మండలిలో బలహీన వర్గాలకు సంబంధించిన బిల్లును ఆమోదం చేయొద్దనే ఆలోచన ఉంటే ఆ ఆలోచన పరంగా వారికి ఉన్న చిత్తశుద్ధి బలహీన వర్గాలకు సంబంధించి, ఓబీసీలకు సంబంధించి, ఆ ప్రభుత్వానికి సంబంధించి 42%
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీ అందరికి అవకాశం ఇస్తాను. మీరు దయచేసి మీ సీట్లో కూర్చొని మాట్లాడండి. ప్లీజ్, మీరు మీ సీట్లో కూర్చొని మాట్లాడండి.
ఈ బిల్ పాస్ చేసుకోండి.
సీతక్క గారు,
మీరు చదవాలి కదా, డిస్కషన్ ఓవర్ అని చదవచ్చు.
discussion is over. The question is that Telangana Panchayat Raj Third Amendment Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no.
Pasa?
Ayes have it, ayes have it. The motion is carried. Bill is considered. I shall now put the classes to vote. There are no amendments to class 2, class 1. Enacting formula and long title. They are before the House. The question is that those who are for the class 2, class 1, enacting formula, long title, please say aye.
ఏది రెండు ఇది చదవాలా?
Those who are against, please say no. Ayes have it, ayes have it. Class 2, class 1, enacting formula and long title do stand part of the bill.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
I shall now request the minister to move the motion for passing the bill.
Chairman, sir, I beg to move that the bill be passed.
Motion moved. The question is that bill be passed. Those who are for the motion, please say aye, and bill is passed. I request the Minister for Panchayat Raj, Rural Development, Women and Child Welfare to move the motion for taking into consideration of Telangana Panchayat Raj Second Amendment Bill 2025.
రెండోదైనా కూడా అదే madam.
Honorable Speaker, sir, I beg to move that the Telangana Panchayati Raj Second Amendment Bill 2025 be taken into consideration.
Motion moved. I request the Minister to explain the aims and objects and salient features of the bill.
సార్, ఇస్నాపూర్ మున్సిపాలిటీ విస్తరణ, ఇంద్రదేశం అండ్ జన్నారం మున్సిపాలిటీల ఏర్పాటు కోసం 2025 తెలంగాణ పంచాయతీరాజ్ సవరణ ఆర్డినెన్స్ జారీ చేయడం కోసము దారితీసినటువంటి కారణాలు సార్. 2018 తెలంగాణ పంచాయతీరాజ్ చట్టాన్ని 2018లోని 5వ తెలంగాణ చట్టం గ్రామ పంచాయతీలు, మండల ప్రజా పరిషత్తులు, జిల్లా ప్రజా పరిషత్తుల ఏర్పాటు మరియు దానికి సంబంధించిన లేదా సంబంధిత విషయాల కోసం తెలంగాణ శాసన మండలి ద్వారా చట్టం చేయడమైనది. ఈ చట్టంలోని షెడ్యూల్ 8లో సదరు చట్టం నిమిత్తం రాష్ట్రంలో గ్రామాల జనాభాను కలిగి ఉంది అధ్యక్ష. రుద్రారం, లక్డారం అనే 2 గ్రామాలను చేర్చడం ద్వారా ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిని విస్తరించడానికి, అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో 18 వార్డులతో ఇంద్రదేశం, బాచుగూడ, రామేశ్వరం, బండ్ల, రెడ్లగడ్డ జనాభా తగ్గింపు మినహా చిన్న కంజర్ల, ఐనవోలు, పెద్ద కంజర్ల 6 గ్రామ పంచాయతీలను విలీనం చేయడం ద్వారా ఇంద్రదేశం మున్సిపాలిటీని ఏర్పాటు చేయడం, 20 వార్డులతో జిన్నారం, కొడకంచి, ఓట్ల, శివనగర్, సోలక్పల్లి, నల్తూరు, రాళ్ల కట్వ, ఆమ్డోర్, జంగంపేట, మంగంపేట అనే 10 గ్రామ పంచాయతీలను విలీనం చేయడం ద్వారా జిన్నారం మున్సిపాలిటీని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందాయి అధ్యక్ష. ఈ దృష్ట్యా కొన్ని గ్రామాలను మున్సిపాలిటీలో కలపడం, కొన్ని గ్రామాలను మున్సిపాలిటీ నుంచి మరి వేరు చేస్తూ ఆయా జనాభాకు తగ్గట్టుగా ఏర్పాటు చేయటకు ఈ సవరణ తీసుకురావడం పెట్టడం జరిగింది అధ్యక్ష.
The question is that Telangana Panchayat Raj,
అందుకనే ఈ చట్టాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
the question is that Telangana Panchayat.